హాయ్ ఫ్రెండ్స్, నేను Ashanivas official. Friends, ఈరోజు ఏంటంటే చింత చిగురు కోడిగుడ్డు కూర చేసేద్దాం. అయితే ముందుగా స్టవ్ వెలిగిస్తున్నాను. స్టవ్ వెలిగించేసి ఒక చిన్న ప్యాన్ పెట్టేశాను. ఈ చింత చిగురు ఒక 50 గ్రాములు తీసుకున్నా ఫ్రెండ్స్. అయితే ఇందులోకి ఫస్ట్ ముందుగా ఉల్లిగడ్డలు అనమాట, ఒక లావులావయే ఒక 4 తీసుకున్నాను. తీసుకొని మంచిగా కట్ చేసి రెడీగా ఉంచేసాను. ఒక గిన్నెడు పట్టినాయి అనమాట అవి. ఆయిల్ పోద్దాము, బాగుంటుంది అనమాట చింత చిగురు గోంగూర. చిచి సారీ, చింత చిగురు కోడిగుడ్డు కదా, సారీ ఫ్రెండ్స్ ఏమనుకోకండి. చింత చిగురు కోడిగుడ్డు అనమాట. ఆయిల్ అయితే ఎగ్గేస్తున్నా కాబట్టి ఒక 5 చిట్లు అయితే పోస్తాను. 5 చిట్లు పోసేసాను. కొద్దిగా ఆ ఉల్లిగడ్డలు కూడా మరిన్ని ఉన్నాయి కాబట్టి కొంచెం అంతా మరింత చేయాలన్నమాట. చిగురు అయితే ఒక్క నిమిషం ఇక ఫ్రెండ్స్, చిగురు చూసారు కదా, ఇది అన్నమాట. ఇది మొత్తం శుభ్రం చేసేసి కడిగి శుభ్రంగా తాలింపులు వేద్దాము. చూసారు కదా, బాగుంది, లేతగానే ఉంది. ఉల్లిగడ్డ ఆ నూనె వేడెక్కుతుంది అనమాట. ఉల్లిగడ్డలు అనమాట ఒక 4-5 కోసే అనమాట. అవి తాలింపులో వేసేద్దాం ఫస్ట్ ముందుగా. ఏంటంటే ఇవి ఫ్రెండ్స్, ఈ ఉల్లిగడ్డ బాగా దూరగా పండోలుగా వేయించుకోవాలి. అప్పుడనమాట కూర చాలా రుచి వస్తుంది అనమాట. అందులో నుంచి మంచి రుచి కమ్మదనం వస్తుంది. ఈ ఉల్లిగడ్డలు చక్కగా దూరగా పండోలుగా వేయించుకోండి ముందుగా, ఓకేనా. ఈలోగా అల్లం వెల్లిపాయ నూరుకొని రెడీగా ఉంచుకొని, ఈ చింత చిగురు ఉంది కదా శుభ్రం చేసేసి కడిగి రెడీగా ఉంచుతాను. ఈ ఉల్లిగడ్డలు దూరగా వేగే లోపు ఫ్రెండ్స్ చూశారు కదా, చింత చిగురు అయితే మొత్తం పుల్లలు అన్నీ వేరేసి నీట్గా చేసేసానమాట. ఇది ఒకసారి కడిగేసి మంచిగా రెడీ పెట్టేస్తాను. అయితే ఈలోగా ఉల్లిగడ్డ అయితే మంచి దూరగా వేగుతుందనమాట. ఇంకా ఎర్రగా వేగాలన్నమాట. ఇవి ఆనియన్ చూసారు కదా, ఇట్లా ఎర్రగా వేగాలన్నమాట, అప్పుడే రుచి కూర. అందుకే ఎర్రగా వేయించాను నేనైతే. ఇప్పుడు మనం అల్లం వెల్లిపాయ పేస్టు వేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి సిమ్లో పెట్టేసుకోండి. అల్లం వెల్లిపాయ అయితే నేను అప్పటికప్పుడే నూరేసి రెడీ చేసేస్తాను.
ఓకే, ఇదైతే చాలా చాలా బాగుంటుంది. మీరైతే ఒక్కసారి ట్రై చేయండి. చింత చిగురు కోడిగుడ్డు ఒకసారి తిప్పుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకున్నాము. పసుపు వేస్తున్నాను. వీడు మళ్ళా మొదలేసాడు, చంపుతుంటా దేవుడా. ఒక్కసారి తిప్పేద్దాము. ఒకసారి మూత తీద్దాము. అల్లం వెల్లిపాయ కొద్దిగా మూత పెట్టుకోవాలన్నమాట. అప్పుడే కొంచెం పచ్చివాసన పోతుంది అన్నమాట. ఇప్పుడు చింత చిగురు వేస్తాను. చింత చిగురు కడిగి రెడీగా ఉంచేసాను. ఉండు నాన్న, ఒక్క నిమిషం ఉండు. వేసాను కదా, కొద్దిగా ఉప్పు వేసుకుందాం. ఉప్పు అన్నమాట కొద్దిగా వేసి ఒక్కసారి అంతా కలుపుకోవాలి. వినపడ్డది వినపడ్డది, వాళ్ళ అమ్మ కొట్టిందంట. దీనిపైన కారం వేసేయాలి. కారం ఒక 2 చెంచాలు. 2 చెంచాలు అన్నమాట. జస్ట్ కొంచెం అలా వేసి సిమ్లో పెట్టేసి మూత పెట్టేయాలి. ఒక 5 నిమిషాలు కదిలేకుండా ఒక 5 నిమిషాలు మూత పెట్టేయండి. ఒక్కసారి అయితే కూర చూద్దాము. ఇది ఒకటి మూత పెట్టేది రావట్లేదు ఏంది. కారం అయితే అంతా పచ్చివాసన అంతా ఉడికేసింది అనమాట. పోయింది పచ్చివాసన అంతా. కలుపుతున్నాను ఒకసారి, మంచిగా కలిసింది.
చూసారు కదా, దీనిపైన మనం ఎగ్ వేసుకుందాం. ఇప్పుడు ఒక 3 కోడిగుడ్లు అయితే వేస్తున్నాను, 3 అన్నా 4 అన్నా. ఒక 10 దాకా ఉన్నాయండి కోడిగుడ్లు. మనం 5 దాకా కూడా వేసుకోవచ్చు అనమాట ఫ్రెండ్స్, బాగుంటుంది. అంతా కలిపేసే కదా కోడిగుడ్డు వేస్తున్నాను. నిమ్మలంగా వేసుకో అమ్మ, అరవక తల్లి చిన్న ఎంత గోల చేస్తారంటే. ఒక 4 అయితే కొడుతున్నాను ఫ్రెండ్స్. ఓకే చాలన్నమాట. దీనిపైన కదిలీకోకుండా మూత పెట్టేస్తాను. మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు అయితే కోడిగుడ్డు మొత్తం ఉడికేలాగా ఉంచేస్తాను. ఎగ్ అయితే చూద్దాము. చూశారు కదా, చక్కగా ఉడికేసింది. అంత ఒకసారి కలుపుకుందాము నిమ్మలంగా. ఈ కూర బాగుంటుంది అన్నమాట. చింత చిగురు కోడిగుడ్డు ఇలా పై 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 కలపాల. అప్పుడు ఎగ్గు ఎగ్గు అలాగే ఉంటుంది అన్నమాట మంచిగా. ఇది ఒక 5 నిమిషాలు మళ్ళీ సిమ్లోనే పెట్టేసి మంచిగా ఉడకనివ్వాలి. నాకైతే బాగా ఇప్పుడే ఆకలి అవుతుంది ఫ్రెండ్స్. నేనైతే సిమ్లోనే పెట్టేసాను, మళ్ళీ మూత పెట్టేస్తాను. కోడిగుడ్డులో ఉన్న పచ్చి వాసన అంతా పోవాలి కాడికి ఇంకొక 3-4 నిమిషాలు అయితే అలా ఉడకనిద్దాము. ఒక్కసారి ఫైనల్గా కూర ఒక్కసారి తిప్పేద్దాము. చూసారు కదా, అంత దగ్గరకు వచ్చేసింది మంచిగా. ఒక్కసారి కలుపుతున్నాను, మంచిగా కలుపుకోవాలి. పుల్ల పుల్లగా చింత చిగురు వేసాం కదా, పుల్ల పుల్ల కూడా వాసన మంచిగా వస్తుంది అన్నమాట. చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంకా కలుపుడైతే ఆపేస్తాను. దీనిపైన మసాలా వేసుకుందాము. ఇంట్లో మసాలే. ఓకే చాలు, మూత పెట్టేస్తాను. ఇది ఒక 2 నిమిషాలు అలా ఉంచేసి బంద్ చేస్తాను ఫ్రెండ్స్. చింత చిగురు కోడిగుడ్డు చూసారు కదా ఎంత బాగుంటుందో అనమాట. నోట్లేస్తే కరిగిపోయింది అనమాట. లొట్టలేసుకుంటూ తినచ్చు వేడి వేడి అన్నంలో చింత చిగురు కోడిగుడ్డు కూర వేసుకొని తింటే ఉంటుంది, ఆహా సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. నిజంగా మీరు ఒక్కసారి ట్రై చేయండి, తప్పకుండా తయారు చేసుకొని మంచిగా ఇంటిల్లి అది బాగా తినండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలాగో చింత చిగురు సీజనే కదా, చాలా బాగుంటుంది అనమాట. Okay friends, Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ లేండి, కామెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you.